హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీధర్. యాక్చువల్లీ ఈరోజు ODMT institute గురించి ఒక చిన్న రివ్యూ ఇద్దామని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ODMT గురించి రివ్యూ చేయడం కంటే ముందు అసలు నేను ODMTలో ఎందుకు జాయిన్ కావాల్సి వచ్చింది, ఎందుకు జాయిన్ అయ్యాను, ఎలా జాయిన్ అయినాను గురించి డిస్కస్. యాక్చువల్లీ నేను ODMTలో జాయిన్ కావడానికి ముందు చాలా కోర్సులు చేస్తున్నాను. సైబర్ సెక్యూరిటీ అని, నెట్వర్కింగ్ అని, నెక్స్ట్ HTML కూడా నేర్చుకున్నాను, ఇది వెబ్ డిజైనింగ్ కోసం, అంటే లైట్గా అంతా. సో ఇవన్నీ నేర్చుకునే టైంలో అన్నీ నాకు హార్డ్లీగానే అనిపించినాయి. నేర్చుకోవడానికి కొంత టైం పడుతుంది, టెక్నికల్ నాలెడ్జ్ ప్రతి ఒక్క దాని మీద కొంత ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలానే నెక్స్ట్ ఇవన్నీ నేర్చుకోవడానికి అసలు మేజర్ కారణం ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్. సో నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తూ ప్యాసివ్ ఇన్కమ్ ఎలా సంపాదించాలనే కాన్సెప్ట్ తోటి ఆల్మోస్ట్ ఒక 6 months research చేశాను ఆన్లైన్లో. 6 months కాదు, అంతకంటే ఎక్కువే, చాలా మేబీ ఒక 1 year నుండి నేను రెగ్యులర్గా చూస్తున్నాను. యాక్చువల్లీ ఏమంటారు, ఆన్లైన్ డాటా ఎంట్రీ వర్క్స్ అని, ఎక్సెల్ అని, ఏఐ పవర్ సంబంధించిందని, వర్క్ ఫ్రమ్ హోమ్స్ అని చాలా వాటికి నేను మనీ పే చేసి కూడా లాస్ అయ్యాను. So at the same time ఆ రీసెర్చింగ్ చేస్తూ ఉండగా నేను రెండు కోర్సుల మీద ఫోకస్ చేస్తున్నాను. అందులో నంబర్ 1 వచ్చేసి ట్రేడింగ్. సో ఆ ట్రేడింగ్ అనేది నాకు సూట్ కాదు, యాక్చువల్లీ అది ఫైనాన్షియల్గా ఎఫోర్డ్ చేయాల్సిన విషయము. సెకండ్ థింగ్ వచ్చేసి డిజిటల్ మార్కెట్. ఈ Digital Marketing అనేది కూడా ఫోకస్ చేయడానికి కారణం ఏంటంటే ఫర్దర్గా ఇంకా రాబోయే టైంలో ప్రతి ఒక్కటి అంటే మార్కెటింగ్ రిలేటెడ్గా ఇంతకుముందు లెక్కన బ్యానర్లు కట్టుడు అవన్నీ అయిపోయింది, ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టమ్ అయింది కాబట్టి. సో డిజిటల్ మార్కెట్ అనే బూమ్ బాగుంది. ప్లస్ మా ఫ్రెండ్స్ తరఫు నుండి నా వెల్ విషర్స్, నాతో పాటు పనిచేసే వాళ్ళ కొలీగ్స్ అందరితోటి డిస్కస్ చేయంగా Digital Marketing అనేది మంచి మంచి వేగా అనిపించింది. సో ఈ మంచి వేని చూజ్ చేసుకుందామని ఈ Digital Marketing కూడా ఇందులో జాయిన్ కావాలి అని దీనికి చాలా రోజులు రీసెర్చ్ చేశాను. ఆల్మోస్ట్ అది కూడా 2-3 months research చేశాను. చాలా ఇన్స్టిట్యూట్స్ తోటి డిస్కస్ చేశాను. హైదరాబాద్లో కొన్ని ఇన్స్టిట్యూట్స్కి నేను విజిట్ కూడా చేశాను, విజిట్ కూడా చేసి చూశాను. సో బెటర్ వేగా నాకు అనిపించిన దాంట్లో బెస్ట్గా అంటే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసిన తర్వాత ఈజీ వే, నేను జాబ్ చేస్తూ ఆ రిమైనింగ్ టైంలో ఈజీగా నేర్చుకోవడానికి అండ్ నేర్పించేటోళ్ళు నాకు అనువుగా ఉండేటట్టున్న బెస్ట్ ప్లాట్ఫామ్ ODMT అనిపించింది.
సో ODMT అనిపించి నేను ఆన్లైన్లో అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయ్యి 3 డెమో క్లాసెస్ విన్నాను. 3 డెమో క్లాసెస్ విన్న తర్వాత అప్పటికి నేను ఇంకేం నిర్ణయం తీసుకోలేదు. 3 డెమో క్లాసెస్ తర్వాత పూర్తిగా అంటే వీళ్ళు చెప్పే విధానము, అంటే నాకు వచ్చిన డౌట్స్ అన్ని క్లారిఫై చేసేది చాలా క్లారిటీగా అనిపించింది. సో 3 డెమో క్లాసెస్ తర్వాత కోర్సులో జాయిన్ అయ్యాను. 6 months కోర్సులో జాయిన్ అయ్యాను. 6 months కోర్సులో జాయిన్ అయిన తర్వాత అప్పుడు కూడా ఇన్స్టిట్యూట్ వాళ్ళని అడిగాను. యాక్చువల్లీ 6 months కోర్సులో జాయిన్ అయినా కానీ నేను 25,000 ఎఫోర్డ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందంటే వాళ్ళు 2 ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు, ఫస్ట్ 50 తర్వాత 50 అని. దానికి 1 month gap ఇచ్చి ఫస్ట్ 12,500 అండ్ 1 month తర్వాత 12,500 పే చేశాను. ప్రజెంట్ జాయిన్ అయిన తర్వాత ఇక్కడ కోర్స్ చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, నీట్గా ఉంది. ఇప్పటికే మాకు 3 మాడ్యూల్స్ కంప్లీట్ అయినాయి, web designing, SEO and Google Ads. ప్రస్తుతం ఇప్పుడు గూగుల్ యాడ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇందులో బెటర్ థింగ్ ఏంది అంటే ఈ మాడ్యూల్స్ కంప్లీట్ అయిపోయినతో పాటు డైలీ 1 hour doubt session ఒకటి, రెగ్యులర్గా క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చే టాస్క్లు అవి కంప్లీట్ చేయటం వల్ల ఆల్మోస్ట్ మనం థియరిటికల్గా నేర్చుకున్న ప్రతి ఒక్కదాన్ని, థియరిటికల్ నేర్చుకున్న ప్రతి ఒక్క విషయాన్ని ప్రాక్టికల్గా చేసి మనం కొంచెం ఎక్స్పీరియన్స్ సంపాదించుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ థింగ్ వచ్చేసి ప్రతి క్లాస్ అయిపోయిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయము, ప్రతి క్లాస్ అయిపోయిన తర్వాత ఒక ఏఐ టూల్ గురించి చెప్తారు. ఆ ఏఐ టూల్ వల్ల మనం చేసే వర్క్ చాలా ఈజీగా చేసుకోవడానికి అలా చాలా ఏఐ టూల్స్ నాకైతే చాలా మంచిగా నోట్బుక్ వెళ్ళామని ఇంకా చాలా చాలా ఉన్నాయి, గుర్తు రావడం లేదు. చాలా హ్యాపీగా ఉన్నది. మాకు ట్రైనీగా ఉన్న వైష్ణవి గారైనా అండ్ మా కోఆర్డినేటర్గా ఉన్న సఫియా గారు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. చాలా నీట్గా అంటే ప్రతి ఒక్క విషయాన్ని ఫ్రమ్ స్క్రాచ్ నుండి చెప్పడం వల్ల మాకు అర్థమవుతుంది. సో బేసిక్గా ఈ కోర్స్ అనేది ఈ ODMT institute తరఫున ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చిన వాళ్ళు, house wives, retired employees, so ఈజీగా స్ట్రెస్లెస్గా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ వే. నాకైతే హ్యాపీ అనిపించింది. ఎస్పెషల్లీ thanks to Subhash సార్కి, ఎందుకంటే అసలు ఆ సార్కి ఐడియా వచ్చి ఇన్స్టిట్యూట్ని క్రియేట్ చేయటం అంటే గ్రేట్. ఇదే కోర్స్ గురించి నేను రీసెర్చ్ చేసినప్పుడు ఆన్లైన్లో చాలా హెవీ ఫీజెస్ ఉన్నాయి. అంటే మీడియం వేరే కావచ్చులే కానీ ఇదే కోర్సులకు బయట ఎక్కువ ఎక్కువ ఫీజెస్ ఉన్నాయి. సో నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Happy to join in ODMT. ఈ ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా ఒక సక్సెస్ వేలో వెళ్ళి మీకు మళ్ళీ సేమ్ నా వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. Thank you, bye.